ఎంతమంది బస్సులో ప్రయాణిస్తున్నారు?
నాకు కరెక్ట్గా ఐడియా లేదండి, 42 నెంబర్స్ అని అంటున్నారు. అందులో ఒక 15 నెంబర్స్ సేవ్ అయ్యారు అంత.
మొత్తం అంటే పిల్లలు ఏమన్నా కొంత ప్రయత్నం అంటే అప్పుడు ఆర్తనాదాలు కొంత ఏమన్నా బయటకు వచ్చే ప్రయత్నాలు చేసినారా?
ప్రయత్నం చేసే ఛాన్సెస్ లేదండి, ఛాన్సెస్ అవ్వలేదు. ఫుల్ ఫైర్ అయిపోయింది, ఒకేసారి ఫైర్ అయిపోయింది. అంత 1 మినిట్లోనే అంత అయిపోయింది. అందరు నిద్రలోనే ఉన్నారు, మ్యాక్సిమం అందరు నిద్ర అయిపోతున్నారు. సౌండ్ వచ్చినా కూడా నార్మల్ సౌండ్ అనుకున్నారు తప్ప ఇట్లా జరుగుతుందని ఎవరు అనుకోలేదు.
ఎమర్జెన్సీ డోర్ ఒక్కటే ఉన్నిందా లేకుంటే ఎమర్జెన్సీ
అక్కడ ఫ్రంట్ డోర్ ఓపెన్ కాలేదండి, ఈ పొగ వల్ల తెలియదు ఎందుకో అది ఓపెన్ కాలేదు. ఇంకా మేము అందరం బ్యాక్ సైడ్ వచ్చాం, అక్కడి నుంచి బ్యాక్ సైడ్ వచ్చాం. బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ కాకపోయాక ఈ డోర్ పగలగొట్టాను నేను. డోర్ పగలగొట్టి నాతో నలుగురు, మా నలుగురితో పాటు ఇంకొక ముగ్గురు అందులో నుంచి బయటకు వచ్చారు. నేను పగలగొట్టిన డోర్లో నుంచి ఇంకొక ముగ్గురు నలుగురు వచ్చారు.
మీ ఒక ఆయన హిందూపూర్ నుండి వచ్చి ఆయన కొంతమందిని కారులో తీసుకెళ్ళాడు అంటున్నారు, అది వాస్తవమేనా? కొంత సేఫ్గా మీరే కారులో వెళ్ళారు
మేము కారులో హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, ఇక్కడ నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు.
అదే నంద్యాల పోయే వ్యక్తి ఒక కారులో ఒక 6 మందిని సేఫ్ చేశాను, ఆయన తీసుకెళ్ళినాడు అన్నారు.
అంబులెన్స్ రావడం లేట్ అయిపోయింది. ఆ బాబుకి పొగంతా వెళ్ళిపోయింది మా బాబుకి, అందువల్ల ఇబ్బంది పడుతున్నాడని మేము రిక్వెస్ట్ చేస్తే అతను వచ్చాడు.
చిన్న పాప సేఫ్ అండి?
సేఫ్, చిన్న చిన్న గాయాలు ఏం కాదు, బాగున్నారు.